Hi friends, welcome back to our channel. మీరు చూస్తున్నారు Chandhu Nandhu vlogs YouTube channel. So this is Sunday, enjoy of the day. So welcome back to our channel. మీరు చూస్తున్నారు Chandhu Nandhu vlogs YouTube channel. So ఇప్పుడైతే మనము పరిగి చెరువులో అయితే ఉన్నాము, ఓకేనా. సో చాలా రోజులైంది రాక. చూడండి పరిగి చెరువు లొకేషన్ అయితే ఎలా ఉంది, చుట్టూ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మన ఛానల్ని. మీ ఫ్రెండ్స్ తోటి మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటి మన ఛానల్ని ఖచ్చితంగా దయచేసి సబ్స్క్రైబ్ చేయించండి గైస్, ఓకేనా. చూడండి ఇక్కడ ఈత కూడా కొడుతున్నారు, చూద్దాం ఇప్పుడు మనం దగ్గరికి వెళ్ళి. సో ఆల్మోస్ట్ అయితే నీళ్ళు సగానికి సగం కాదు తగ్గినాయి, ఎంతో కొంత అయితే తగ్గినాయి వాటర్ అయితే. సో అప్పుడు ఫస్ట్ టైం వచ్చినప్పుడు దీనికి సమాంతరంగా ఉండేది అనమాట, దీనికి సమాంతరంగా ఉండేది మొత్తం అయితే ఇప్పుడు ఆల్మోస్ట్ కొంచెం తగ్గినాయి.
ఎవరైనా ఎవరైందా అట్లా వేసుకో.
మూల మూలకేస్తే
ఏ సన్నది ఇటు సమయ
ఏమనుకో ప్రోటీన్ ఎక్కువ
ఇది సుమారు లోతుందమ్మా, ఇది
నెయ్యి
బాగా లోతుంది.
ఇది అంత సామాన్యంగా లేదు ఇది.
అదే అదే
ఉంటే మునుగా ఏడున్నావు నువ్వు? వస్తావా లేదా?
మా ఎన్న మొట్లు ఉంది మా, ఇది ఎన్న మొట్లు ఉంది, ఇది
సుమారుగా 4 మట్లు ఉంది.
ఏడు దీన్ని ఉందా?
4 మొట్లు.
9 7.
సో ఇదైతే 4 మొట్లు ఉందంట. ఇప్పుడు అన్న ఉన్నాడు కదా, ఆ మామ పైపు పట్టుకొని ఉన్నాడు కదా, అక్కడి నుంచి 4 మొట్లు లోతు కిందకి.
ఆడ తెలుతుందా?
4 మొట్లు అంటే ఎంత పెద్దగో ఇంకా ఆలోచించవచ్చు.
దాని దగ్గర పట్టుకున్నాం దాన్ని. దెబ్బ ప్రోటీన్ రానికి ప్రోటీన్ అదే నీకు తెలీదా?
చూడండి ఈది వస్తే ఏం భయపడాల్సిన అవసరం లేదు. సో నాకు ఈది రాదు, అయినా కూడా నేను మీకోసం, ఓన్లీ జస్ట్ మీకోసం ఇలా కొంచెము చూడండి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇట్లా మొత్తం అన్ని చీలిపోయాయి అన్నమాట.
అది రాదు కదా.
ఏం చెప్పాలంటుంది లోపల?
లేదు
ఊపిరి ఆడించుకోలే.
వస్తుంది బలా. ఓహో నాదే మామా ఏక పెగ్గలా, మామా ఏక పెగ్గలా మ్యాన్సాల్ నాది కదే.
పాప
బాలకృష్ణ బాలకృష్ణ అదే పప్ప మింగా
ఊపిరి ఆడించుకునేది మాత్రం వస్తుంది అదే.
పప్ప మింగా.
అవునా? భయం వేస్తుంది మరి. నేర్చుకుని దొరికితే ఇది ఉండే దీంట్లో లేదా నేర్చుకొని వచ్చే దీంట్లో నీళ్ళు లేకుండా.
జారుతుంది అట్లే.
చూడు జారదు.
తేమ.
జాగ్రత్త జాగ్రత్త, నిదానం.
పెద్ద వాల్మీకి.
బాలకృష్ణ తేలుతాడు. బాలకృష్ణ అది ఎక్కడ పోయినా వాడు మిస్
ఎవరు పోయింది పాపం.
ఈసే మధ్యాహ్నం కనస్తాం. ఏది ఎట్లా వచ్చేది?
మీకేంటుంది సొమ్ము ప్రెజర్ ఆడ వెళ్తాం స్వామి, వేరే మాత్రం తెలుదు.
కొడదాం ఉంటుంది అన్నీ
లోపల పక్క ఏమైనా నీళ్ళు ఏమైనా వస్తున్నాయేమో?
అప్పుడు వచ్చేది.
ఎలా అంటే ఇదంతా కొంచెం అలజడి ఉందన్నమాట, లోపల నీళ్ళు కదులుతున్నాయి.
ఈ గడ్డే పట్టుకో ఎడతాడా అని ఎట్లా.
అదే అదే. ఓ ముట్ట అంటే ఎన్ని మీటర్లు ఉంటుంది? ఓ ముట్టు,
ఇది వచ్చి 5 చిల్లర
ఒక ముట్టు 6 ముట్లు అనుకో, 6 మీటర్లు. ఒక ముట్ట అంటే 6 మీటర్లు, అట్లా 6 ముట్లు.
6 మీటర్లు రాదు.
5.5, 5 వస్తాను.
అది ఒక ముట్ట అంటే 5 అడిల చిల్లర వస్తుంది.
అదే అదే.
ఆడేది కొంచెం
ఈడా ఇక్కడే దుమ్ముతున్నా.
చెట్ల చెట్లు ఉండదు ఆడ, చెట్లు అన్నీ అవే చెట్లు ఉండవు.
ఏమైనా
సో ఏరియా అంతా కొంచెం అలజడి ఉందన్నమాట. సో కింద నుంచి వాటర్ ప్రెషర్ అయితే ఉంటుంది, కదులుతున్నాయి లోపల వాటర్.
చేయకూడదా?
నీళ్ళు లేక ముందాక పెట్టి వాట్సాప్ కాలు పడుతుంది. కాలు కాలు ఇదే మనమే ಇಲ್ಲ
వాణి
సో పరిగి చెరువు అంటే చాలా పరిగి మండలంలోనే నెంబర్ 1 చెరువు అనమాట. చాలా పెద్ద చెరువు, ఓకేనా. కొన్ని మీటర్ల లోతు అయితే ఉంటుంది.
వేసుకుంటారు నైట్.
సో వాళ్ళైతే ఇక అన్నవాళ్ళు డ్రింక్ అయితే చేయడానికి రెడీ అవుతున్నారు అనమాట. సో మనం ఇక్కడ ఉండడం ఎందుకు డిస్టర్బెన్స్ కదా, సో అందుకే వీడియో అయితే స్టాప్ చేస్తున్నా.
పో.
సో ఫ్రెండ్స్ ఇదనమాట. సో నేను మీకోసం ఎంతో కష్టపడి అయితే ఛార్జీలు పెట్టుకొనేసి మీకోసం అయితే వచ్చేసి వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఓకేనా? సో మీరైతే మన ఛానల్ని దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో స్టార్టింగ్ నుంచి వీడియోస్ చూస్తురండి. మంచి మంచి comedy videos and entertainment videos చాలా బోల్డ్ అని ఉంటాయి మన ఛానల్లో. లెంత్ వీడియోస్ కూడా చూస్తురండి ఫ్రెండ్స్. ఓకేనా? చూడండి, ఒక మినీ సముద్రం, ఒక చిన్నపాటి సముద్రంలో ఉంది. ఓకేనా? ఇకైతే వెళ్ళిపోదాం. Thank you, thank you very much your love and support. Me support లేనిదే నేనేం చేయలేను. ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సో ఇకైతే వెళ్దాం మనం.